ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో మార్గ, నేయ, నయ అనే మూడు నామాలు ఉన్నాయి. దేనిని తెలుసుకోవడం వలన మోక్షకాముకులు మోక్షాన్ని పొందగలరో అటువంటి మార్గాన్ని చూపించే పరమాత్మని మార్గ అని అన్నారు. ఇక నేయ అంటే మోక్షాన్ని కోరుకునే సాధకులకు యథార్థమైన జ్ఞాన మార్గాన్ని అనుగ్రహించేవాడు కాబట్టి అతడిని నేయ అని అన్నారు. ఇక నయ అనే నామం ఎలాగొచ్చిందంటే నయతి సర్వాణి భూతాని ధర్మ మార్గేణ ఇది నయ అని ఆదిశంకరుల వారి భాష్యం. అంటే సమస్త జీవులను కూడా ధర్మ మార్గములో నడిపించేవాడు కాబట్టి అతడిని నయ అని కూడా అన్నారు. స్వస్తి.